ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Telangana రాష్ట్ర సమితి ప్రభుత్వం servey చేయించింది. ఆ సర్వేలో 111 మంది ఎమ్మెల్యేలు మళ్ళీ గెలుస్తారన్నటువంటి లెక్క తేలింది. ఇది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ప్రతిపక్షాలన్నీ కూడా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నాయి, వెటకారం చేస్తున్నాయి. దమ్ముంటే ఇప్పటికే తమ పార్టీల నుండి వలస తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళందరితో రాజీనామాలు చేయించమని ప్రశ్నిస్తున్నాయి. అదే సమయంలో సవాళ్లు కూడా విసురుతున్నాయి. మరొక వైపున అధికార పక్షం కూడా ప్రతి సవాలు విసురుతుంది, దమ్ముంటే మీ ప్రాంతాల్లో రాజీనామాలు చేసి ఎన్నికలకి రమ్మనమని. కానీ ఇక్కడ సర్వేలకు సంబంధించి ఒక కీలకమైనటువంటి అంశాన్ని అన్ని పార్టీలు కూడా మర్చిపోతున్నాయి. సాధారణంగా సర్వేలు ఎలా చేస్తుంటారంటే, అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ టీఆర్ఎస్ సర్కార్ తీసుకుంటే కనుక టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు, ఆ సంక్షేమ పథకాలు బాగా అందుతున్నాయా లేదా, ఎక్కువ మంది అందుతున్నాయి అన్నటువంటి మాట ఇస్తారు. ఎందుకంటే ఓ పక్కన పెన్షన్లు కావచ్చు, రెండో పక్కన షాదీ ముబారక్ లాంటివి, కళ్యాణ లక్ష్మి లాంటి పథకాల్లో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళల్లో ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా అందుతున్నాయి. అదే సమయంలో టీఆర్ఎస్ ప్రభుత్వం బాగా పనిచేస్తుందని నమ్ముతున్నారా గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే అన్నప్పుడు సహజంగా ఇప్పటికే ఉద్యమం నుంచి పుట్టినటువంటి పార్టీ, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఎప్పటికి కూడా అదే టెంపోని మెయింటైన్ చేస్తున్నటువంటి ప్రభుత్వం సహజంగానే గత ప్రభుత్వాల కంటే బాగానే పనిచేస్తుంది అన్నటువంటి సమాధానమే వస్తుంది. ఇంకొకటి, ప్రస్తుతం ఉన్నటువంటి లీడర్ల ముగ్గురి మధ్యన పోటీ చెప్తారు. కాంగ్రెస్ పార్టీకి ఉత్తమ్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం పార్టీకి రేవంత్ రెడ్డి, టీఆర్ఎస్కి kcr. వీళ్ళ ముగ్గురులో ఎవరు బెస్ట్ అంటే ఆటోమేటిక్గా కేసీఆరే బెస్ట్ అన్నటువంటి సమాధానం వస్తుంది. ఈ కోణంలోనే సహజంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ సర్వేల ఆధారంగానే ఆయా పార్టీల్లో మోరాల్ పెరుగుతుంది, ఆనందపడిపోతారు, ప్రతిపక్షాలు కొంతమేర డిసప్పాయింట్ అవుతాయి. కానీ సబ్జెక్ట్ ఉన్నటువంటి ప్రతిపక్షాలు అయితే అది కేవలం విమర్శ వదిలేయకుండా దాంట్లో ఉన్నటువంటి డీప్ కంటెక్స్ట్ మీద పెడతారు. ప్రస్తుతం ప్రతిపక్షాలు అయితే ఆ పని చేయకుండా పై పైన విమర్శలకే పరిమితం అవుతున్నాయి. డీప్గా వెళ్ళాలి అంటే కనుక అది ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. ఇంకొకటి, ఎన్నికలు ఇప్పుడు లేవు, 2019 సంవత్సరంలో ఎన్నికలు ఉంటాయి. అంటే ఇంకా 2 ఏళ్ళు. ఈ servey 2 ఏళ్ల తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది అన్నటువంటి నమ్మకాన్ని పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదే సమయంలో ఇక్కడ తమ లోపాలని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీకి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నాయకత్వం అంతా టీఆర్ఎస్కి వెళ్ళిపోయింది. వాస్తవంగా వాళ్ళ టీఆర్ఎస్ అనేది తెలుగుదేశం 2 అంటంలో అతిశయోక్తి ఏం కాదు. ఇంకొక పక్కన చూస్తే ఆ పార్టీలో ఎక్కడైతే నాయకులు కొరత ఏర్పడిందో ఆ నాయకులు ఉన్నటువంటి వెళ్ళిపోయిన చోట కొత్త నాయకులు తయారు చేయడంలో విఫలమైంది ఆ పార్టీ.
2009 ఎన్నికలను కనుక మనం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అబ్జర్వ్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా చోట్ల టీడీపీకి సంబంధించినటువంటి నేతల్ని తమ పార్టీలోకి తీసుకున్నారు. ఆ తీసుకున్న ప్రాంతాల్లో కొత్త లీడర్లని తయారు చేయడం ఇమ్మీడియట్గా టీడీపీకి సాధ్యం కాలేదు. దాంతోనే 2009 ఎన్నికల్లో 5,000 నుంచి 10,000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి సీట్లు ఎక్కువ ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో అబ్జర్వ్ చేసుకుంటే ఓవరాల్గా అప్పుడు ఉన్నటువంటిది టీడీపీ బలం పెరిగింది, 90 సీట్ల దాకా కూడా గెలుపొందినప్పటికీ కూడా ఎక్కడైతే ఈ లాస్ అయినటువంటి నియోజకవర్గాల్లో గెయిన్ కాకపోవడమే టీడీపీకి మైనస్ అయింది. ఈవేళ చూస్తే తెలుగుదేశం పార్టీకి అసలు లాస్ అయినటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఇక్కడ వెళ్ళిపోయినటువంటి ప్రదేశంలో ఎక్కడా కొత్త లీడర్ లేరు. ఈవెన్ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా టీఆర్ఎస్లో చేరిపోయారు. అక్కడెక్కడా కొత్త లీడర్లను తయారు చేయలేదు. రాష్ట్ర స్థాయిలో కూడా జిల్లాకు ఒక్కొక్క మంచి పవర్ఫుల్ లీడరు, ఆయన ఆధ్వర్యంలో కింద స్థాయిలో లీడర్షిప్ ఉండాలి. అదేమీ లేనప్పుడు ఇంకొకటి ఆంధ్ర పార్టీ అనేటువంటి ముద్ర ఉన్నప్పుడు టీడీపీ ఇప్పటికిప్పుడు పుంజుకోవడం కష్టం. కాంగ్రెస్ పార్టీకి వచ్చేటప్పటికి జిల్లాల్లో మంచి మంచి లీడర్లు ఉన్నప్పటికీ కూడా కేడర్ కూడా ఉన్న ఈ రెండింటిని సమన్వయం చేస్తే ఎదగడానికి అవకాశం ఉన్నా సమన్వయం చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి నాయకులు సిద్ధపడరు. వాళ్ళల్లో వాళ్ళకి ఎవరు సీఎం అవ్వాలన్నటువంటి ఫీలింగ్ 24 గంటలు ఉంటుంది. సీఎం క్యాండిడేట్ అని ఎవరినైనా పేరు చెప్తే మిగతా వాళ్ళందరూ దూరం అవుతారని ఒక పక్కన అధిష్టానం అనుకుంటుంది. అదే సమయంలో సీఎం క్యాండిడేట్ పేరు చెప్పకపోతే నేనెందుకు పూసుకోవాలా, ఇవన్నీ పెట్టిన తర్వాత 4 రోజులు పోయాక మళ్ళీ అంత పార్టీ బలపడ్డాక ఇంకోళ్ళకి ఎవరికో ఇచ్చేస్తుంది అధిష్టానం అన్నటువంటి దాంతో ఇనిషియేటివ్ తీసుకోవడానికి ఎవరూ సిద్ధపడరు. దీంతో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాలంటే అదొక పెద్ద ప్రతిబంధకం అవుతుంది. ఈ రెండు పార్టీలు అట్లా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా టీఆర్ఎస్కి ప్రస్తుతం అయితే బలం ఉంటుంది. ఇప్పుడు ఇంకా రెండేళ్లలో ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినటువంటి పథకాలు గ్రౌండ్ లెవెల్కి వెళ్తాయా లేదా అన్న దాని మీద ఈ 111 కంటిన్యూ అవుతుందా లేదంటే అప్పుడు సగం అవుతుందా, తగ్గుతుందా, పెరుగుతుందా అనేది తేలాల్సి ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పటికే ఈ పెన్షన్లకు సంబంధించి అలవాటు పడిపోయారు 1000 రూపాయలు తీసుకోవడం అనేది. ఆ వార ఇద్దరిలో ఒకళ్ళకే పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఒక్కొక్కరికి 500 వచ్చినట్టే. ఇంకోటి అది గ్రౌండ్ లెవెల్కి వచ్చేటప్పటికి రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి అంతకుముందు 200తో పోల్చుకుంటే ఇప్పుడు 1000 రూపాయలు కూడా రొటీన్ అయిపోయినటువంటిది. ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్లో చాలామందికి ఇవ్వకపోవడం, కేవలం 10,000 లోపు ర్యాంకులు వాళ్ళకి ఇవ్వడంతో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇంకోటి ఈ ఇంజనీరింగ్ కాలేజీలు వీటన్నిటిని చాలా వరకు మూయించడంతో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే విద్యార్థులు తగ్గిపోయారు. దానివల్ల దాని మీద డిపెండ్ అయి ఉన్నటువంటి టిఫిన్ సెంటర్లు, దోబీలు, అట్లాగే పని మనుషులు కావచ్చు, వీళ్ళకి తోడుగా అక్కడ ఉన్నటువంటి ట్యూషన్ పాయింట్స్, హోటల్సు, లాడ్జీలు, ఇది వాళ్ళని చూడడానికి వచ్చేటువంటి వాళ్ళ కోసం పేరెంట్స్కి కానీ బంధువుల కోసం లాడ్జీల్లో దిగడానికి ఉండేటువంటిది వాళ్ళకు ఒక ఉపాధి ఉండేది, హాస్టల్స్ ఉపాధి ఎక్కువ ఉండేది, కర్రీ పాయింట్ల ఉపాధి ఉండేది. ఇవన్నీ ఉపాధి చాలా వరకు కోల్పోయారు. ఇప్పుడు వాళ్ళందరిలో ఉండేటువంటి నెగిటివ్ క్రమంగా మొదటి రోజుల్లో ఏముంది ఏముంది అనుకుంటారు, క్రమంగా అది పెరుగుతూ ఉంటుంది. వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్గా కూడా ఇన్కమ్ లేదు కాబట్టి అదొక పెద్ద ప్రాబ్లం ఉంటుంది. దీనికి తోడుగా ఇళ్ళు ఏవైతే 22 లక్షల మంది ఒక హైదరాబాద్లోనే అప్లై చేసుకుంటే 1,00,000 మందికి మించి ఇవ్వలేరు, ఇంకొక 2 లక్షలు 1.5 లక్షలు ఇస్తే 3 లక్షలు అవుతాయి. ఈ ఇల్లు తీసుకున్న వాళ్ళేమో మాకు ఇల్లు వచ్చిందని ఆనందపడితే, మిగతా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇల్లు ఇచ్చారు మాకేం మేమేం తప్పు చేశామనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. ఈవెన్ సొంత ఇల్లు ఉన్నోళ్ళు కూడా మేము కష్టపడి సంపాదించుకున్న వాళ్ళకేం ఫ్రీగా ఇచ్చారన్నటువంటి ఈర్ష్య అసూయలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఎన్నికల మీద ప్రభావం చూపెడతాయి. అయితే దానికి తగ్గ ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఎవరుంటారన్నది కీలకం. దాన్ని అందుకోవడానికి ఈ రోజున బీజేపీ ప్రయత్నిస్తుంది, ప్రతి నెగిటివ్ని కూడా హైలైట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కాకపోతే వాళ్ళకి గ్రౌండ్ లెవెల్ క్యాడర్ తక్కువ ఉంది, లీడర్ తక్కువ ఉన్నారు, వాళ్ళు పోటీకి దిగుతారు. కాబట్టి 2 ఏళ్ల తర్వాత జరిగే దాని గురించి ఎప్పటి నుంచినే ఏదో ఊహించుకోవడం కాకుండా, లేదా ఇప్పుడు ఉన్నటువంటి సర్వేతో ఏదో అయిపోతుందని భ్రమల్లో అటు ప్రతిపక్షం ఉండక్కర్లేదు, అధికార పక్షం ఉండక్కర్లేదు. What next అనేటువంటి చూసుకున్నప్పుడు ఎక్కడైతే ఆ లోపాలు కనిపించిందో ఆ లోపాలు ఉన్నటువంటి పార్ట్ని కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి బాధ్యత ఇటు పక్కన విపక్షం మీద ఉంది. అదే సమయంలో తమలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దుకుని ప్రజలలో మా వ్యతిరేకత రానియకుండా ఇదే టెంపో కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత టీఆర్ఎస్ మీద ఉంటుంది.